అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అన్నూర్ యాభై ఎనిమిదో వివరణ నాలుగవ రుకు. పోతే మిగిలింది భావిలో ఉత్పన్నమయ్యే సమస్య. దీనికి ఇస్లాం ఒక స్వేచ్ఛాయుత మనిషిని పట్టి బానిసగా చేసి అమ్మడాన్ని కొనడాన్ని ధర్మం రీత్యా హరాం, చట్టం రీత్యా నిషిద్ధంగా ప్రకటించింది. ఇలా ఆ దారిని మూసివేసింది. అయితే యుద్ధ ఖైదీల విషయంలో ఆయా ప్రభుత్వాలు ఇస్లామీయ ప్రభుత్వ ఖైదీలతో వారిని మార్పిడి చేసుకోవడానికి అంగీకరించని పక్షంలో వారును స్వయంగా పరిహారం చెల్లించకపోతే వారిని బానిసలుగా పెట్టుకునేందుకు అనుమతి అనుమతి మాత్రమే, ఆదేశం కాదు ఇచ్చింది. ఈ విధమైన బానిసలు సైతం ఒకవైపున తమ యజమానులతో ఒప్పందం ముఖాతబత్ చేసుకుని విడుదల పొందే అవకాశం ఎలాగూ ఉంది. దానితో పాటు రెండవ వైపున పూర్వపు బానిసలను విడుదల చేసేందుకు ఉద్దేశించిన నిర్దేశాలు ఉన్నాయి. అదొక సత్కార్యంగా భావించి కేవలం దైవ ప్రసన్నత కోసం వారిని విడుదల చేయవచ్చు. అపరాధాల ప్రాయశ్చిత్తంగాను వారిని విడుదల చేయవచ్చు. ఎవరైనా తన బానిసల విషయంలో వీలు రాసిపోవచ్చు. తన జీవితకాలంలో వారు తమ తన బానిసలుగా ఉంటూ తదనంతరం విడుదల అయ్యేలా రాయవచ్చు. దీన్ని ఇస్లాం ఫిఖహ పరిభాషలో తద్బీర్ అని, ఇలాంటి బానిసను ముదబ్బర్ అని అంటారు. ఒక వ్యక్తి తన బానిస స్త్రీతో తమత్తు సంయోగం చెంది తద్వారా ఆవిడకు సంతానం కలిగితే యజమాని చనిపోగానే ఆమె తనంతట తాను స్వేచ్ఛను పొందుతుంది. యజమాని వీలు రాసినా రాయకపోయినా పర్వాలేదు. ఇది బానిసత్వపు సమస్యకు ఇస్లాం ప్రతిపాదించే పరిష్కారం. అజ్ఞానులైన ఆక్షేపకులు దీన్ని అర్థం చేసుకోకుండా అభ్యంతరాలు విసురుతూ ఉంటారు. ఆ అభ్యంతరాలకు సమాధానంగా మన్నింపు కోరుకునే గుణం కలవారు దీనికి ఏదో మన్నింపుల ధోరణిని అవలంబిస్తూ కడకు అసలు ఇస్లాం బానిసత్వాన్ని ఏదో ఒక రూపంలో మనసిచ్చిందన్న మననిచ్చిందన్న వాస్తవాన్నే కాదంటారు. అంటే బానిస స్త్రీలు స్వయంగా సౌశీల్యవతులుగా ఉండటం ఇష్టపడకపోతే వారిని వైశ్యావృత్తికి బలవంత పెట్టవచ్చని అర్థం కాదు. భావం ఏమిటంటే బానిస స్వయంగా తన ఇష్టపూర్వకంగా దుర్వర్తనకు పూనుకుంటే తన అపరాధానికి ఆమె స్వయంగా బాధ్యురాలు. చట్టం ఆమె అపరాధానికి ఆమెను పట్టుకుంటుంది, శిక్షిస్తుంది. కానీ ఆమె యజమాని బలవంతాన ఈ వృత్తి చేయించగలిగిన చేయించినట్లయితే బాధ్యత యజమానిది, అతన్నే పట్టుకోవటం జరుగుతుంది. బలవంతం అన్న ప్రశ్న ఎవరి చేతనైనా వారి ఇష్టానికి వ్యతిరేకంగా ఏదైనా చేయించినప్పుడే తలెత్తుతుంది. పోతే ప్రాపంచిక ప్రయోజనాల కొరకు అన్న మాటను పరిశీలిస్తే ఇది ఆదేశం అమలు చేయడానికి షరతుగా, నిర్బంధంగా ప్రయోగించలేదు. అంటే యజమాని ఆమె సంపాదన తినకపోతే బానిసను వైశ్యావృత్తికి బలవంతం చేసిన అపరాధం అతనికి వర్తించదని అర్థం కాదు.
అంటే దీని ఉద్దేశం ఈ అధర్మమైన బలాత్కారపు పని ద్వారా సంపాదించిన సంపాదన సైతం అధర్మమైనదే అని తెలుపడం. కానీ ఈ ఆదేశంలోని ఉద్దేశం దీని పదాలు వాటి పూర్వాపరాల ద్వారా మాత్రమే బోధపడదు. దీన్ని క్షుణ్ణంగా అర్థం చేసుకునేందుకు ఇది అవతరించిన ఆనాటి పరిస్థితులను సైతం దృష్టిలో ఉంచుకోవలసి ఉంటుంది. ఆనాడు అరేబియాలో వేశ్యావృత్తికి సంబంధించిన రెండు విధానాలు అమలులో ఉండేవి. ఒకటి ప్రైవేటు వృత్తిగా, రెండవది సక్రమంగా వైశ్యావాటిక రూపంలో. ప్రైవేటు వృత్తి చేసేవారు అత్యధికంగా స్వేచ్ఛ పొందిన బానిస స్త్రీలు. అంటే సంరక్షకులంటూ ఎవరూ లేరే లేరు సంరక్షకులంటూ ఎవరూ లేనివారన్నమాట. లేదా స్వేచ్ఛాయుత స్త్రీలు ఇందులో ఉండేవారు. వారికి అండదండలుగా ఏ కుటుంబము తెగ ఉండేది కాదు. వీరు ఒక ఇంట కూర్చుండిపోయేవారు. ఎందరో పురుషులతో ఒకేసారి ఒప్పందం చేసుకునేవారు. వారు వీరికి సహాయం, ఖర్చుల నిమిత్తం ధనం అందజేసేవారు. తమ అవసరాన్ని తీర్చుకునేవారు. శిశువు పుట్టినప్పుడు స్త్రీ ఆ పురుషులలో ఎవరిని సూచించి ఆ శిశువు అతనికే చెందినదని ప్రకటిస్తుందో ఆ శిశువు అతనికే చెందినట్లు అంగీకరించబడేది. అంటే ఇది సమాజంలో ఒక ఆమోదం పొందిన వ్యవస్థ అన్నమాట. అజ్ఞాన కాలంలో దాన్ని ఒక విధమైన నికాహాగా పరిగణించేవారు. ఇస్లాం ఆవిర్భావం తరువాత ప్రసిద్ధమైన నికాహనే చట్టబద్ధమైన నికాహాగా పరిగణించింది. ఇందులో ఒక స్త్రీకి ఒకే భర్త ఉంటాడు. ఇలా తతిమ్మా విధానాన్ని అన్నీ వ్యభిచారంగా పరిగణించబడి వాటంతటా అవే అపరాధంగా నిర్ణయమయ్యాయి. అబూదావుద్ బాఫీ ఫుజు హిన్ నికాహ హదీసు. మరో విధానం విచ్చలవిడిగా జరిగే వైశ్యావృత్తి. ఇది అంతా బానిస స్త్రీల ద్వారా కొనసాగేది. ఇందులో రెండు పద్ధతులు ఉండేవి. ఒకటి, జనులు యువతులైన తమ బానిస స్త్రీలకు ఒక భారీ మొత్తాన్ని విధించి ప్రతీ నెల ఇంత మొత్తం సంపాదించి పెట్టమని నిర్బంధించేవారు. ఆ దౌర్భాగ్యురాళ్లు దుశ్చేష్టకు పాల్పడి ఈ కోరికను నెరవేర్చేవారు. ఈ మార్గం ద్వారా తప్ప మరో విధంగా వారు ఇంతగా సంపాదించలేరు. వారి యజమానులకు తెలుసు వారు మరే పరిశుద్ధమైన సంపాదన ద్వారాను ఈ రొక్కం సంపాదించి పెట్టడం లేదని. ఇంకా యువ బానిసలపైన సాధారణ కూలీ రేటు కన్నా ఎన్నో రెట్లు మొత్తాలు విధించడంలో మరే విధమైన కారణము ఉండటానికి వీలు లేదు. రెండవ పద్ధతి ప్రకారం జనులు తమ అందమైన యువ బానిస స్త్రీలను వైశాగృహాలలో కూర్చుండబెట్టేవారు. వారి గడపలపైన జెండాలు పెట్టేవారు. వాటిని చూసి అవసరం గల వ్యక్తి తన అవసరాన్ని ఎక్కడ తీర్చుకోగలడో దూరాన్నుంచే తెలిసిపోయేది. ఈ స్త్రీలు కలీకియాత్ అనిపించుకునేవారు. వారి ఇళ్ళు మవాహిర్ అనబడేవి. పెద్ద పెద్ద ఆదరణీయ శ్రీమంతులు ఇలాంటి వైశ్యవాటికలు తెరిచిపెట్టారు. స్వయాన అబ్దుల్లా బిన్ ఉబైకు కపటుల నాయకుడు ఈయన గారిని ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం మదీనా రాకకు పూర్వం మదీనా వాసులు తమ రాజుగా పట్టాభిషేకం చేయాలని నిర్ణయించుకున్నారు. ఈ మహానుభావుడే హజరత్ ఆయిషా పైన ఆరోపణ మోపడంలో మున్ముందున ఉన్నవాడు. మదీనాలో వైశ్యవాటిక ఉండేది. అందులో ఆరుగురు అందమైన బానిస స్త్రీలు ఉండేవారు. వారి ద్వారా అతను ధనం సంపాదించడమే కాక విభిన్న అరేబియా ప్రాంతాల నుండి వచ్చే గౌరవ అతిథులకు వీరి ద్వారా సుఖభోగాలు కూడా సమకూర్చడం జరిగేది. వీరి అధర్మమైన సంతానంతో తన సేవకుల్ని మందీ మార్బలాన్ని పెంచుకున్నాడు. ఈ బానిస స్త్రీలలో ఒక ఆమె పేరు ముఆజా. ఆమె ముస్లింగా మారిపోయింది. ఆమె తోబా చేసి వృత్తిని వదిలిపెట్టాలని కోరుకుంది. హజరత్ అబూబకర్తో ఫిర్యాదు చేసింది. ఆయన వ్యవహారాన్ని ప్రవక్త శ్రీ వద్దకు తీసుకువెళ్లారు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆ బానిసను ఆ అత్యాచారి బారి నుండి రక్షించాలని ఆదేశమిచ్చారు. ఇబ్ను జరీర్ సంపుటి పద్దెనిమిది పుట యాభై ఐదు, యాభై ఎనిమిది, నూట మూడు, నూట నాలుగు. అల్ ఇస్తి అబ్ ఇబ్ను అబ్దుల్ బర్ సంపుటి రెండు పుట ఏడు వందల అరవై రెండు. ఇబ్ను హసీర్ సంపుటి మూడు పుటలు రెండు వందల ఎనభై ఎనిమిది, రెండు వందల ఎనభై తొమ్మిది. అదే కాలంలో దైవ సన్నిధి నుండి ఈ ఆయత్ అవతరించింది. ఈ పూర్వరంగాన్ని దృష్టిలో ఉంచుకున్నట్లయితే అసలు ఉద్దేశం కేవలం బానిస స్త్రీలను వ్యభిచార నేరానికి బలవంత పెట్టడాన్ని వారించడం మాత్రమే కాదు, ఇస్లామీయ రాజ్య పరిధిలో వైశ్యావృత్తిని పూర్తిగా చట్టవిరుద్ధం చేయడం కూడా. ఇంతేకాక ఈ కార్యకలాపాల్లో బలవంతాన నెట్టబడిన స్త్రీలకు సర్వసామాన్యమైన క్షమాపణ ప్రకటన కూడా ఉన్నట్లు అతి స్పష్టంగా తెలుస్తోంది. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను సూరే అన్ నూర్ యాభై ఎనిమిదో వివరణ నాలుగవ రుకు. పోతే మిగిలింది భావిలో ఉత్పన్నమయ్యే సమస్య. దీనికి ఇస్లాం ఒక స్వేచ్ఛాయుత మనిషిని పట్టి బానిసగా చేసి అమ్మడాన్ని కొనడాన్ని ధర్మం రీత్యా హరాం, చట్టం రీత్యా నిషిద్ధంగా ప్రకటించింది. ఇలా ఆ దారిని మూసివేసింది. అయితే యుద్ధ ఖైదీల విషయంలో ఆయా ప్రభుత్వాలు ఇస్లామీయ ప్రభుత్వ ఖైదీలతో వారిని మార్పిడి చేసుకోవడానికి అంగీకరించని పక్షంలో వారును స్వయంగా పరిహారం చెల్లించకపోతే వారిని బానిసలుగా పెట్టుకునేందుకు అనుమతి అనుమతి మాత్రమే ఆదేశం కాదు ఇచ్చింది. ఈ విధమైన బానిసలు సైతం ఒకవైపున తమ యజమానులతో ఒప్పందం ముఖాతబత్ చేసుకుని విడుదల పొందే అవకాశం ఎలాగూ ఉంది.
దానితో పాటు రెండవ వైపున పూర్వపు బానిసలను విడుదల చేసేందుకు ఉద్దేశించిన నిర్దేశాలు ఉన్నాయి. అదొక సత్కార్యంగా భావించి కేవలం దైవ ప్రసన్నత కోసం వారిని విడుదల చేయవచ్చు. అపరాధాల ప్రాయశ్చిత్తంగాను వారిని విడుదల చేయవచ్చు. ఎవరైనా తన బానిసల విషయంలో వీలు రాసిపోవచ్చు. తన జీవితకాలంలో వారు తమ తన బానిసలుగా ఉంటూ తదనంతరం విడుదల